నిన్న మా మరిది నాకు కాల్ చేసి, వదిన ఒక cake కావాలి హాఫ్ కేజీ అన్నారు. సరే మనీ చేస్తాను, ఫ్లేవర్ ఏంటి అంటే మీకు నచ్చింది చేసేయండి అన్నారు. సరే కస్టమర్ డిజైన్ ఏమైనా చెప్పారా అంటే ఏం లేదు వదిన, అది కూడా మీకు నచ్చినట్టు చేసేయండి అన్నారు. సరే మనీ చేస్తాను నేను, cake ఎవరికి అంటే వాళ్ళ హస్బెండ్కి అనుకుంటా అన్నారు. సరే కదా అని నేను ఒక స్టెప్ ముందుకు తీసుకొని హార్ట్ షేప్ చేద్దామని cake చేయడం స్టార్ట్ చేశాను అనమాట. రౌండ్ షేపే చేశాను, దాన్ని ఇలా కట్ చేసుకుని హార్ట్ షేప్ చేశాను. తను ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పారనమాట, cake వాళ్ళ హస్బెండ్ కాదు వాళ్ళ అన్నయ్య కానీ.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అప్పుడు మా హస్బెండ్ ఎలా కవర్ చేశారంటే, ప్రేమ హస్బెండ్ మీద ఉంటుంది, అన్నయ్య తమ్ముళ్ళ మీద ఉండదా అని. ఉంటుంది, బట్ వాళ్ళకి cake ఇవ్వాలన్నంత వరకే ఆలోచిస్తాము, అదే హస్బెండ్కి అయితే ఎలా ఇవ్వాలన్నది ఆలోచిస్తాము. నేను ఇంకా ఎంత అలా ఆలోచించాను, సరే వాళ్ళ హస్బెండ్కి అంటున్నారు కదా తను సర్ప్రైజ్ అవుతారని రెడ్ కలర్ థీమ్లో చేద్దామని ఆలోచించి ఇలా చేశాను. సడన్ గా తీసుకెళ్లేసరికి నాకు ఏ థాట్ రాలేదు ఇందులో ఏం చేయాలని. సో ఇలా డ్రిప్స్ వేసాను అనమాట. హస్బెండ్కి అయితేనే హార్ట్ షేప్ ఇవ్వాలని కూడా కాదు నా ఉద్దేశం, బట్ నేను అలా అనుకున్నాను ఆ టైంకి. ఈ cake వెయిట్ వచ్చేసి హాఫ్ కేజీ, ఫ్లేవర్ వచ్చేసి black forest చేశాను. మీకు ఈ cake ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.